గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇగోండి మా అరుణ అక్క కేఎల్పురం వాళ్ళ ఇంటి దగ్గర చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్స్ ఎలాగా విరజల్లింది. గార్డెన్ అటు వంకాయలు చూడండి. చిక్కుడు చెట్టు, ఎర్ర బచ్చలి,
ఫ్రెండ్స్, లైన్గా వంకాయ మొక్కలు వేసుకున్నారు. ఒక బకెట్లో ఒక్కొక్క మొక్క వేస్తేనే బాగా వస్తాయి ఫ్రెండ్స్. మనది ఆర్గానిక్ ఫుడ్ కదా ఫ్రెండ్స్. చూడండి, మల్బరీ లైన్గా అంత నీట్గా పేర్చుకున్నారు అక్క.
కృష్ణ తామర,
ఎర్రబచ్చలి ఇది ఇంకా ఒక ఆర్డర్లో నీట్గా పేర్చుకున్నారు. చాలా బాగున్నాయి మొక్కలు కూడాను పౌష్టికంగా.
ఇది సంథింగ్ వెరైటీ. ఇది పర్పుల్ వంకాయ పర్పుల్ ఉంటుంది.
అక్క గెత్తం వేస్తున్నారంట, ఇంకేమి ఇవ్వట్లేదంట.
అలాగే ఈ కాండం కూడా ఈ పర్పుల్లోనే వస్తుంది. ఇది ఒక వెరైటీ వంకాయ.
సోయిల్ అంత బాగుంది, గుళ్ళగుంది. ఏం చేస్తా? ఇగోండి మలబరి, ఎడీని, ఇది ఎడీనేమేనండి. చూడండి, ఇది రావి చెట్టు కదక్క,
పండి చూడండి మలబరి మళ్ళీను నీట్గా ఇటువైపు ఒక నీట్ కార్నర్లుగా పేర్చుకున్నారు.
ఇది మర్రి చెట్టు. ఇది ఎలా చేశారక్క?
దానికి ఇప్పుడు 3 ఇయర్స్ అయింది.
3 ఇయర్స్ అయిందా? మరి ఎలా చేశారు? మామూలు తల్లి విత్తన
మామూలుగా కొమ్మ తీసుకొచ్చి వేర్లు వచ్చిన తర్వాత దాన్ని తీసేసి రీపాటింగ్ చేసి తల్లి వేరు నుంచి చిన్న వేర్లన్నీ కట్ చేసి అలా బాన్సాయిగా తయారు చేసి. ఇది అయితే రావి చెట్టు అయితే 6 ఇయర్స్ అయింది.
6 ఇయర్సా? మాది కేఎల్పురం అండి.
మాది కేఎల్పురం. కావ్య మా కజిన్.
అవునా? చాలా యాక్టివ్గా ఉంటుందండి ఈవిడ. కోలాటం టీచరు, పాటలు బాగా పాడతారు. ఈవిడ వల్లే మేము ఈరోజు కోలాటం ఆడుతున్నామంటే ఈవిడ వల్లేనండి. చాలా బాగా కోలాటం చెప్తారు ఈవిడ. ఈవిడ మాకు అసలు గుళ్ళకి ఇప్పుడు మేము ప్రజెంట్ వెళ్తున్నామంటే మెయిన్ ఈవిడేనండి మాకు. ఈరోజు మేము 10 మంది గుళ్ళకి వెళ్ళేటం, బయట నుంచి చూడాలని జనం చూడడానికి వస్తున్నారంటే ముఖ్య కారణం అరుణక్కేనండి. ఈరోజు అరుణక్క వల్ల మేము బయట కోలాటంకి వెళ్ళడం, ప్లస్ గుళ్ళు చూడడం, భజనలు, కోలాటాలు అన్నీ వేయడం మొత్తం అరుణక్కేనండి. ఏదైనా ధన్యవాదాలు అరుణక్క చెప్తున్నానండి.